హాయ్ అండి, మీరు కూడా ఇలా ఆయిల్ క్యాన్స్ తెచ్చుకుంటున్నారా? సో ఈ ఆయిల్ క్యాన్స్ ని ఇలా వెనక వైపుకు తిప్పి న్యూట్రిషన్ ఫ్యాక్ట్స్ అనేది ఎప్పుడైనా మీరు నోటీస్ చేశారా, అబ్జర్వ్ చేశారా? నేనైతే అబ్జర్వ్ చేశాను కొన్ని విషయాలు, అవి మీతో షేర్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాను. టాపిక్ లోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఈ ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో నచ్చింది, మీ అందరికీ ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి, అందరికీ షేర్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. ఓకే, సో ఇప్పుడు టాపిక్ లోకి వెళ్దామండి. సో మీరు ఇక్కడ గమనించారు అంటే ఇది 910, 1 లీటర్ అంటే 910 గ్రామ్స్ మాత్రమే మనకి ఆయిల్ వస్తుంది. ఓకే, సో ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇది అందరికీ బాటిల్ తిప్పుకుంటే తెలుసు, నువ్వు చెప్పేది ఏంటి అనుకుంటుంది. ఆగండి ఆగండి, అలా అనుకునే వాళ్ళందరూ ఆగండి ఆగండి అక్కడ. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇక్కడ పర్ సర్వింగ్ అంటే 100 గ్రామ్స్ అండి. ఓకే, దీని నుంచి మనకు వచ్చేది 900 క్యాలరీస్. సో ఇక్కడ మీరు గమనించండి, నేను ప్రీవియస్ వీడియోస్ లో కూడా మనం తీసుకునే ఆహారాన్ని క్యాలరీస్ లో నోటీస్ చేస్తామండి. ఆయిల్ అంటే ఫ్యాట్, ఫ్యాట్ వచ్చేటప్పటికి 1 గ్రామ్ ఈక్వల్ టు 9 క్యాలరీస్ అండి. అదే కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు 1 గ్రామ్ వచ్చేటప్పటికి 4 క్యాలరీస్ మాత్రమే ఉంటది. ప్రోటీన్ కూడా 1 గ్రామ్ వచ్చి 4 క్యాలరీస్ ఉంటుందండి. కానీ ఇక్కడ ఫ్యాట్ వచ్చేటప్పటికి మోర్ దాన్ డబల్ ఉంటదండి. ఓకే, సో 1 గ్రామ్ వచ్చేటప్పటికి 9 క్యాలరీస్ ఉంటది అనమాట. అంటే మనం ప్రేమతో మన పిల్లలు ఇంకొక ముద్ద ఎక్కువ తినాలి అని దోశ మీద ఇంకో స్పూన్ నూనె ఎక్కువ వేసాం అనుకోండి, ప్రేమతో బాబుకి లేదా పాపకి కొద్దిగా ఫ్యాట్ ఎక్కువగా పెట్టినట్టు అనమాట. లేదు మన ఇంట్లో వాళ్ళకి రుచిగా వంట చేసి పెట్టాలని నూనెని ఎక్కువగా వేసామనుకోండి, సో ఆ నూనె మన వాళ్ళకి ఫ్యాట్ వైజ్ బాడీలోకి వెళ్ళిపోతుంది. అయితే ఇందులో కొన్ని చిట్కాలని ఫాలో అయ్యారు అంటే మనం కొద్దిలో కొద్ది మనల్ని మనం రక్షించుకోవచ్చండి. ఆయిల్ని వేడి చేయటం అనేది 120 డిగ్రీస్ కంటే ఎక్కువగా వేడి చేయకూడదండి. అలా చేసినప్పుడు మాత్రమే మన బాడీలో ట్రైగ్లిజరాయిడ్స్ అనేవి బాగా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటది అనమాట. నాకు తెలిసిన విషయాలన్నీ మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ఓకే, మరి ఎలా వండాలి, నేను సో నా కిచెన్ లో వండే టిప్స్ నే మీకు చెప్తున్నాను. సో మనం ఏదైతే స్టవ్ మీద గిన్నె పెట్టి హీట్ చేసి ఆయిల్ వేస్తామో, బాగా పొగలు వచ్చేంత వరకు మాత్రం దయచేసి ఆయిల్ ని అలా అట్టే పెట్టకుండా మనం ఎప్పుడైతే సో మన పోపులు వేసుకున్నప్పుడు చిట్ల చిట్ల ఆడేలాగా ఉన్నప్పుడు మనం వేసి వెంటనే ఆనియన్స్ వేసుకుని ఆయిల్ ఈ ఆనియన్స్ లో ఉన్న వాటర్ తో కొంచెం స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకుని కొంచెం మనం వెజిటేబుల్స్ కానివ్వండి, మనం ఏ కర్రీ వండుకున్నా కంప్లీట్ ఆయిల్ బబుల్స్ పైకి వచ్చేలా అంతవరకు కాకుండా కొద్దిగా జస్ట్ బిఫోర్ ని కదా మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాము అంటే మన స్పూన్ ఎక్కువ ఆయిల్ మన కూరల్లో పడినా మనకి ఇబ్బంది ఉండదండి. ఎప్పుడు ఇబ్బంది, ఎప్పుడు ట్రైగ్లిజరాయిడ్స్ గా మన బాడీలోకి ఇన్వాల్వ్ అవుతుంది అంటే ఫ్యాట్ ఎప్పుడైతే నూనె తేలే వరకు మనం కూరని స్టవ్ మీద ఫ్లేమ్ లో ఉంచుతున్నామో డెఫినెట్ గా మన ఆయిల్ అనేది 120 డిగ్రీస్ కంటే మోర్ దాన్ డిగ్రీస్ ని కలిగి ఉండటం కారణంగా మనకి అది ఇబ్బందిని కలుగజేస్తుంది అనమాట. సో ఇప్పుడున్నటువంటి మైక్రోవేవ్స్ కానివ్వండి ఆర్ ఎలక్ట్రికల్ ఫ్రైయర్స్ ఉంటున్నాయి కదా, వాటిల్లో కూడా 180 degrees, 270 degrees, 210 degrees ఇలా ఉంటాయండి. కానీ మనం ఎప్పుడైతే 120 degrees, 110 degrees దగ్గర మనం పెట్టేసామంటే ఆయిల్ కన్సంప్షన్ తక్కువ ఉంటది అండ్ తీసుకునే ఆయిల్ కూడా కుకింగ్ టైం ఎక్కువ పడుతుందనే కానీ ఆయిల్ కూడా హెల్త్ కూడా చాలా మంచిది అవుతుంది అనమాట. సో మనం కుక్ చేసుకునేటప్పుడు ఈ కొన్ని టిప్స్ ని ఫాలో అయ్యి మనం ఆయిల్ విషయంలో జాగ్రత్తలు తీసుకున్నామంటే కొద్దిగా ఎక్కువ వేసినా మనకి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మక్కీ టు మక్కీ మనం కొలిసి వేయటానికి ఖచ్చితంగా సాధ్యపడదు. కాబట్టి ఈ నేను ఇంట్లో ప్రయత్నించే ఈ చిన్న చిట్కాలని మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా ఆయిల్ యూసేజ్ అయితే తగ్గించండి. మీరు wife and husband and 2 kids ఉన్నారు అంటే 2 litres oil per month అనేది చాలా ఎక్కువ అండి. ఎంత తగ్గించి వాడగలిగితే అంత తగ్గించి వాడండి. నేను మాక్సిమం గ్రిడ్ అనేది చెప్పాను. సో దాన్ని బట్టి మీరు తగ్గించి యూజ్ చేసే ప్రయత్నం చేయండి. అండ్ then ఇంకొకటి ఏంటంటే మనకి వన్స్ బాడీలో ఫ్యాట్ పెరిగింది అంటే ఫ్యాట్ వెయిట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. స్పేస్ కూడా ఆక్యుపై చేసేది ఎక్కువగా ఉంటుంది. సో చాలా మంది ఇవాళ బరువు తగ్గాలి అంటే రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాం, కానీ ఈటింగ్ హ్యాబిట్స్ లో కరెక్ట్ చేసుకోవడం అనేది చాలా తక్కువ మంది మాత్రమే చేస్తున్నాము. సో ఈటింగ్ హ్యాబిట్స్ ని కరెక్ట్ గా చేసుకుని, స్లీప్ ప్యాటర్న్ ని కరెక్ట్ గా చేసుకుని అండ్ మన స్ట్రెస్ లెవెల్స్ ని కంట్రోల్ చేసుకున్నాము అంటే టోటల్ బాడీ హార్మోన్ సిస్టమ్ బాగుంటుంది. అండ్ then మనం ఆ వెయిట్ ని బ్యాలెన్స్డ్ గా మెయింటైన్ చేసుకోవడానికి మనంతట మనమే మన బాడీకి సహకరించిన వారం అవుతాము. ఈ ప్రాసెస్ లో fat loss అవుతుంది. weight loss అంటే గుర్తుపెట్టుకోండి, fat loss అండి. ఖచ్చితంగా బరువు తగ్గడము అంటే శరీరంలో అదనంగా ఉన్న ఫ్యాట్ ని తగ్గించుకోవడమే గాని శరీరంలో ఉన్న మరి ఏ ఇతర కండ శాతాన్ని కానివ్వండి, ఎముక బరువు శాతాన్ని కానివ్వండి తగ్గించుకోవటం కాదు. మన బాడీలో వేస్ట్ వాటర్ ఉందా అది రెడ్యూస్ అవ్వాలి. మన బాడీలో మన శరీరానికి అవసరం లేనటువంటి ఫ్యాట్ ఉందా అది తగ్గించుకోవాలి. అది తగ్గించుకోవాలి అంటే మనం వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అన్నట్లు ఆహారాన్ని ఆహారంతోనే క్లియర్ చేసుకోవాలి. సో మనకి ఏదైతే ప్రాసెస్డ్ ఫుడ్, జంక్ ఫుడ్ తీసుకునే అలవాటు ఉందో, సో వాటి నుంచి కొంచెం బయటకు వచ్చి మనం ఇంట్లో కుక్ చేసుకునే విధంగాను, సో అది కూడా ప్రాపర్ వేలో కుక్ చేసుకునే విధంగాను చేసుకోవటము, అండ్లో క్యాలరీ ఉన్నటువంటి ఫుడ్ తీసుకోవడము, బ్యాలెన్స్డ్ మీల్ తీసుకోవడము, ఇటువంటివి చేసాము అంటే డెఫినెట్ గా హెల్దీగా వెయిట్ లాస్ అవుతామండి. నేను herbalife న్యూట్రిషన్ ని వాడి 25 kgs weight loss అయ్యాను. అండ్ నా వెయిట్ ని మెయింటైన్ చేసుకుంటున్నాను అంటే నా లైఫ్ స్టైల్లో కరెక్షన్స్ కానివ్వండి, నా ఫుడ్ ఈటింగ్ హ్యాబిట్స్ లో కరెక్షన్స్ కానివ్వండి, నాకు చాలా బాగా హెల్ప్ అయ్యి నేను వెయిట్ ని మెయింటైన్ చేసుకోగలుగుతున్నాను అనమాట. సో బ్యాలెన్స్డ్ మీల్ అనేది ప్రతి మీల్ లోనూ అవసరము. మార్నింగ్ బ్రేక్ఫాస్టా, మార్నింగ్ స్నాకా, లంచా, ఈవినింగ్ స్నాకా, డిన్నరా అనేది కాదు. Balanced meal and proper timings, మన లైఫ్ స్టైల్, ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా మనకి చాలా హెల్ప్ఫుల్ గా ఉంటాయన్నమాట. మీద మనం పర్ డే కొంత టైంని ఇచ్చినప్పుడు దాని ఇంపాక్ట్ ఒక 40s లోనో, 50s లోనో, 60s లోనో హాస్పిటల్ ముందర వెయిట్ చేసే పరిస్థితి నుంచి మనల్ని కాపాడుతుంది అనమాట. సో ప్రతి ఒక్కరూ దయచేసి టైం లేదు అనే మాటని పక్కన పెట్టి మన కోసం కొంత టైంని ఇంక్లూడ్ చేసుకోవాలి అనే పదాన్ని యాడ్ చేసుకోండి మీ షెడ్యూల్లో. మీకోసం కొంత టైంని ఇంక్లూడ్ చేసుకుని ఖచ్చితంగా ఇటువంటి టిప్స్ అన్ని కిచెన్ లో మొదలు పెట్టారు అంటే ఆరోగ్యం కిచెన్ నుంచే మొదలు పెట్టాలండి. ఎందుకంటే మన కిచెన్ ఏదైతే ఉందో అదే ఫార్మసీ. అంతేగాని ఏది వచ్చినా గబాల్న మెడికల్ షాప్స్ కో హాస్పిటల్స్ కో విజిట్ చేయటం కాదు. మన కిచెన్ అనే ఫార్మసీలో మనం కుక్ చేసుకున్నాం లేతే ఆ టిప్స్ ఆ టెక్నిక్స్ ఉపయోగించుకుని చేసుకోవడం, ఇది మనకి ఇంటిల్ల పాలికి కూడా చాలా ఆరోగ్యాన్ని ప్రొవైడ్ చేస్తుంది. సో నేను ప్రయత్నించేదే మీకు చెప్తున్నాను. సో దాని కారణంగా చిన్న చిన్న వాటి నుంచి కానివ్వండి, మేజర్ ఇష్యూస్ నుంచి కానివ్వండి, కొంచెం ఈజీగా బయటపడగలుగుతున్నాం కాబట్టే సో దీని కారణంగా మనం అందరం కూడా బాగుంటాము. అందుకే నేను నాకు వీడియో చేసి మీ అందరికీ షేర్ చేయాలి అనిపించింది. నేను herbalife న్యూట్రిషన్ ని వాడటంతో పాటుగా ఇంత లైఫ్ స్టైల్ ని నేను ఫాలో కావడం కారణంగానే నాకు ఇదంతా సాధ్యపడుతుందండి. అండ్ నాకు ఇద్దరు కిడ్స్ అండ్ మొత్తం అంతా నేనే చూసుకుంటాను. టైం షెడ్యూల్ చేసుకోవడంలోనే ఉంటది. ఖచ్చితంగా టైం ఉండదు అనే వాళ్ళకి నేను చెప్తున్నాను. ఎందుకంటే యూట్యూబ్ చేయటం కూడా పనే, సో ప్రతి ఒక్కరికి టైంని బ్యాలెన్స్ చేసుకోవడం కూడా తెలియాలి. మన కోసం మనం టైం పెట్టుకోవాలి. అందుకే చెప్తున్నానండి, మనమందరం కూడా మన హెల్త్ కోసం టైంని పెట్టుబడిగా పెట్టుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. ఓకే మరి thank you అండి. వీడియో నచ్చింది కదా, లైక్ చేయండి ప్లీజ్. అండ్ అందరికీ హెల్ప్ అవుద్దండి. కిచెన్ టిప్స్ ప్రతి ఇల్లాలకి అవసరమే కాబట్టి అందరికీ షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం వాచ్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను ఈ మధ్యన ఇటువంటివన్నీ కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. సో అన్ని మీ అందరికి రివీల్ చేసేస్తాను. ఓకేనా? దాచుకుంటే మళ్ళీ లావ్ అయిపోతాం కదా. ఓకే ఓకే మరి బై బై.